హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పటి నుంచో కొంతమంది న్యూజిలాండ్కి విజిటర్ వీసా ఎలా అప్లై చేసుకోవాలక్క చెప్పవా అని అడుగుతున్నారు. ఆ ప్రాసెస్ ఏంటో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. తర్వాత మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
సో ఇప్పుడు మనం న్యూజిలాండ్కి విజిటర్ వీసా ఎలా అప్లై చేసుకోవాలి, న్యూజిలాండ్లో ఉన్న ఇమిగ్రేషన్ టీము మనకి వీసా ఇవ్వాలి అంటే మన దగ్గర నుంచి ఎలాంటి టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, అలానే వీసా అప్లై చేయడానికి మన ఎలిజిబిలిటీ ఏంటి, అలానే లాస్ట్లో కొన్ని రకాల టిప్స్ చెప్తాను వీసా సక్సెస్ అవ్వడానికి. ఎందుకంటే నేను ఈ మధ్యనే మా పేరెంట్స్కి వీసా అప్లై చేశాను కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పర్పస్ అండి, న్యూజిలాండ్కి ఏ పర్పస్ మీద మనం వెళ్తున్నాము. ఫస్ట్ది టూరిజం. నేను మీకు ప్రతి వీడియోలోని బ్యూటిఫుల్ ప్లేసెస్ని, న్యూజిలాండ్లో ఉన్న మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని మీకు చూపిస్తూ ఉంటాను కదా. సో అలాంటి ప్లేసెస్ని విజిట్ చేయడానికి వెళ్తున్నారా న్యూజిలాండ్కి, అప్పుడు దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. వీసా అప్లై చేసేటప్పుడు ఆ అప్లికేషన్తో పాటు ఈ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది న్యూజిలాండ్ ఇమిగ్రేషన్కి. అవేంటి ఆ డాక్యుమెంట్స్ అంటే, సపోజ్కి ఇప్పుడు టూరిజం అనుకోండి. సో నేను చెప్పినట్టుగా మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని విజిట్ చేయాలి మన హాలిడేలోని అనుకోండి. అప్పుడు ఏ ప్లేసెస్ని అయితే విజిట్ చేయాలనుకుంటున్నామో, ఆల్రెడీ మనం అక్కడ హోటల్స్ అవి బుక్ చేసుకుంటాం కదా ముందే, ఆ హోటల్ బుక్ చేసుకున్న కన్ఫర్మేషన్, అలానే మనం అక్కడ ఉండడానికి ఖర్చు పెట్టుకోవడానికి కావాల్సిన మనీని మన అకౌంట్లో చూపించాల్సి ఉంటుంది. దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఇన్కమ్ సోర్స్ అవన్నీ అందులోకి వస్తాయన్నమాట, అది నేను తర్వాత మాట్లాడతాను. ఈ టూరిజం గురించి అయితే కనుక ఆ హోటల్ అండ్ అకామిడేషను, కన్ఫర్మేషను ఇలాంటి టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ని మనం ప్రూఫ్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఈ టైం నుంచి ఈ టైం వరకు స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాం ఈ హోటల్లోని, అండ్ నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము, అక్కడ ఈ హోటల్లో ఈ టైం నుంచి ఈ టైం వరకు స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాం, ఇదిగోండి కన్ఫర్మేషన్, మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం. అలాంటి టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ని స్ట్రాంగ్గా ఆ డాక్యుమెంట్స్ని మాత్రమే ఈ వీసా కావాలి అంటే కనుక సబ్మిట్ చేయాలన్నమాట. అప్పుడే ఇమిగ్రేషన్ టీము వాళ్ళు కూడా వెరిఫై చేసుకుంటారు, అప్పుడే నమ్ముతారు మనం ఆ పర్పస్ మీద వస్తున్నాము న్యూజిలాండ్కి అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి విజిటింగ్ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ అండి. ఒకవేళ ఇప్పుడు మొన్న మా పేరెంట్స్ వచ్చారు కాబట్టి నేను వాళ్ళకి విజిటింగ్ ఫ్యామిలీ వీసా అప్లై చేశాను అనమాట. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. అప్పుడు ఏం చేయాలంటే అసలు వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళు ఎందుకు విజిట్ చేస్తున్నారు, ఏ ఫ్యామిలీని విజిట్ చేస్తున్నారు, ఆ ఫ్యామిలీ న్యూజిలాండ్లో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఈ వస్తున్న వాళ్ళకి అంటే ఈ విజిటర్స్కి ఆ ఫ్యామిలీయే మొత్తం అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తుందా, ఫుడ్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే వాళ్ళు ఎక్కడైనా సపరేట్గా ఉండి వీళ్ళని విజిట్ చేస్తున్నారా, అలానే ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్తో పాటు అకామిడేషన్ ఉంటుందా ఏంటి అనేది వాళ్ళకి స్ట్రాంగ్గా చూపించాలన్నమాట. అంటే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే, సో ఫ్యామిలీని విజిట్ చేస్తున్నాం అంటున్నాం కాబట్టి ఆ ఫ్యామిలీ ఎవరైతే న్యూజిలాండ్లో ఆల్రెడీ ఉన్నారో ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్, వాళ్ళు ఒక ఇన్విటేషన్ లెటర్ని ఇవ్వాల్సి ఉంటుంది అనమాట విజిటర్స్కి. మేమే ఇన్వైట్ చేసాము, సో అందుకే వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మన సైడ్ నుంచి ఇక్కడ ఉన్న న్యూజిలాండ్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఒక ఇన్విటేషన్ లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆ విజిటర్స్ కూడా ఇగో మా డాటర్ ఉంది, మా కజిన్ ఉన్నారు అని చెప్పి వాళ్ళు కూడా ఒక లెటర్ రాసి ప్రూఫ్స్ అన్నీని, డాటరు, ఫాదరు, డాటర్, మదర్ ఇవన్నీ ప్రూఫ్స్ అన్నమాట. వాళ్ళకి వీళ్ళకి రిలేషన్ ఎలా అనేది నమ్మాలి కదా ఇమిగ్రేషన్ టీము. అందుకని మొత్తం ప్రూఫ్స్ దానికి తగ్గట్టుగా మనం ఎలా అయితే రిలేషన్స్ ఉన్నాయి మనకి అన్నీ మొత్తం అన్నీ చూపించాల్సి ఉంటుంది అనమాట. ఊరికే ఇచ్చేరు వీసా, మనం అప్లై చేయగానే ఇచ్చేరు, ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట డాక్యుమెంట్స్. అండ్ నెక్స్ట్ పర్పస్ వచ్చేసి బిజినెస్ ట్రిప్స్ ఏమైనా ఉంటే ఆ బిజినెస్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తే, సో పలానా బిజినెస్ నేను అక్కడ రన్ చేస్తున్నాను దానికోసం వస్తున్నాను అని చెప్పి స్ట్రాంగ్ డాక్యుమెంట్స్ని ప్రొవైడ్ చేస్తే వాళ్ళు కొంచెం మనకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ అయితే పర్పస్ అండి, మనం ఏ పర్పస్ మీద వస్తున్నాము అనేది మనం స్ట్రాంగ్గా ఉండి దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ని, స్ట్రాంగ్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిజిబిలిటీ అండి. మనం వీసా అప్లై చేయాలి అంటే మన దగ్గర వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉండాలి. సో ఎవరైనా వేరే కంట్రీకి వెళ్ళాలంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ ఉంటుంది. అలా కాదు, ఆ పాస్పోర్ట్ అనేది మనం వేరే ఆ కంట్రీకి, ఇప్పుడు న్యూజిలాండ్కి వద్దాం అనుకున్నా న్యూజిలాండ్ వచ్చిన తర్వాత ఎక్స్పైర్ అయిపోకూడదు కదా, అందుకని న్యూజిలాండ్లో ఉన్నంత వరకు కూడా అది ఎక్స్పైర్ అయిపోకుండా వ్యాలిడ్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి మనం. అంటే ఒక 2 మంత్స్లో ఎక్స్పైర్ అయిపోతుంది నాకు న్యూజిలాండ్ వీసా ఇవ్వండి అంటే 3 మంత్స్కి అప్లై చేసాం అనుకోండి, ఇవ్వరు వాళ్ళు, ఎందుకంటే ఇంకో 1 మంత్ ఆల్రెడీ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతే ఎక్కడ ఉంటారు. అందుకు సో వ్యాలిడ్ పాస్పోర్ట్ వ్యాలిడేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి డేట్స్ అవి ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది ఏంటి అనేది. అండ్ నెక్స్ట్ గుడ్ హెల్త్, మన హెల్త్ ఖచ్చితంగా బాగుండాలి. ఎందుకంటే మనం ఎప్పుడూ ఇంకా ట్యాబ్లెట్స్ మీద మెడిసిన్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటే ఆ న్యూజిలాండ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం విజిటర్ వీసా మీద ఉన్నప్పుడు మనకి చాలా మనీ ఖర్చు అవుతుంది అనమాట హాస్పిటల్స్కి విజిట్ చేయాలంటే. అందుకు వాళ్ళు ఆల్రెడీ మెడికల్ది అడుగుతారనమాట. మోర్ దాన్ 3 మంత్స్ అయితే మెడికల్ది కూడా అడుగుతారు. మనకి ఆల్రెడీ మెడికల్ చెకప్స్ ఇండియాలోని న్యూజిలాండ్కి రిలేటెడ్ అన్ని టెస్టులు చేస్తారనమాట.
మామూలుగా అయితే హైదరాబాద్లో సికింద్రాబాద్ అక్కడ ఒక హాస్పిటల్ ఉంటుంది, అందులోని మనకి అన్ని టెస్టులు చేస్తారు. అండ్ ఆ డాక్యుమెంట్స్ కూడా మనకి ఇవ్వరు, అవి న్యూజిలాండ్ ఒక సిస్టంలోని అప్లోడ్ చేస్తారనమాట. సో ఇమిగ్రేషన్ వాళ్ళే చూసుకుంటారు మనకి ఎలాంటి టైప్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పి. సో మనం ఆల్రెడీ ఇండియాలోనే మనం టెస్టులు చేయించుకోవాలి. కాకపోతే ఏంటంటే 3 మంత్స్కి అయితే అవసరం లేదు మెడికల్ టెస్టులు. బట్ సమ్ టైమ్స్ వాళ్ళకి కావాలి అంటే వీసా మనం అప్లై చేసేసిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నప్పుడు, వెరిఫై చేస్తూ ఉన్నప్పుడు ఇమిగ్రేషన్ టీమ్కి ఏమైనా కొంచెం డౌట్ అనిపిస్తే ఒకసారి అది కూడా పెట్టండి అని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారనమాట. అప్పుడు మనం ఖచ్చితంగా టెస్ట్ చేయించుకొని ఆ డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి, అంటే ఒక నెంబర్ ఇస్తారనమాట. టెస్ట్ చేయించుకున్న తర్వాత ఆ నెంబర్ని వీళ్ళకి ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళే ఇక్కడ సిస్టంలోని చెక్ చేసుకుంటారు మన హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది. సో మనమైతే హెల్త్ అనేది మంచి కండిషన్లో ఉండాలన్నమాట. And next good character. ఈ క్యారెక్టర్ని అసిస్ట్ చేసేది ఏంటి అంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అండి. ఇది కూడా 3 మంత్స్ వీసాకైతే అవసరం లేదు. More than 3 months, more than 6 months అలా అయితే కనుక అడుగుతారు. సమ్ టైమ్స్ ఇప్పుడు నేను చెప్పినట్టు ఇందాక మెడికల్ లాగా ఈ ఇమిగ్రేషన్ టీము వెరిఫై చేస్తూ ఉన్నప్పుడు వీసాని ఈ మధ్యలోనే ఒక్కోసారి అడుగుతూ ఉంటారనమాట పీసీసీ సబ్మిట్ చేయమని. అది మామూలుగా అయితే విజిటర్ వీసా కాకుండా వర్క్ వీసా ఇంకే వీసా అయినా సరే పీసీసీ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. అండ్ హెల్త్ మెడికల్ కూడా తప్పకుండా సబ్మిట్ చేయాలన్నమాట. ఈ విజిటర్ వీసా గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కాబట్టి సమ్ టైమ్స్ అవసరం అవుతుంది, సమ్ టైమ్స్ అవసరం అవ్వదు. మన మీద ఎలాంటి కేసులు లేవు, మనం అక్కడ ఏమైనా తప్పించుకొని వేరే కంట్రీకి వచ్చేస్తున్నామా అలా ఉండకూడదు కదా. సో మన క్యారెక్టర్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూద్దాము. మన దగ్గర పాస్పోర్ట్ అది ఎలానో ఉంటుంది, బట్ ఎంతవరకు వ్యాలిడ్ అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. పాస్పోర్ట్ అండ్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మన పాస్పోర్ట్ సైజు ఫోటో అడుగుతారు. సో ముందుగానే మనం రెడీగా చేసి పెట్టుకోవాలి. సాఫ్ట్ కాపీ అక్కడ అప్లోడ్ చేయమంటారనమాట అప్లికేషన్లోని. అప్పుడు అప్లోడ్ చేయడానికి రెడీగా ఉంచుకోవాలి. అండ్ ప్రూఫ్ ఆఫ్ ఫండ్స్ అండి, మన bank statements 6 months bank statements, last 6 months నుంచి బ్యాంక్ స్టేట్మెంట్స్ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. మనకి ఇన్కమ్ ఏంటి, మనం ఎలా స్పెండ్ చేస్తున్నాము, మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఇంకా రిమైనింగ్ ఉంది, ఆ అమౌంట్ న్యూజిలాండ్కి వస్తే దాంతో మనం ఉండగలమా లేదా అని చెక్ చేస్తారనమాట. సో అందుకని లాస్ట్ 6 మంత్స్ నుంచి మనం బ్యాంక్ స్టేట్మెంట్స్ రెడీగా పెట్టుకోవాలి. ఇంకొకటి ట్రావెలర్ ఐటనరీ. ఆ ట్రావెల్ ఐటనరీ ఏంటంటే ఒక్కొక్కసారి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నవి కూడా అడుగుతారనమాట వాళ్ళకి ప్రూఫ్ కోసం. న్యూజిలాండ్ వస్తాం కరెక్టే, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతాం ఇండియాకి? వాళ్ళు 3 months visitor visa ఇచ్చారనుకోండి, మనం 6 months stay చేస్తామంటే వాళ్ళు ఒప్పుకోరు కదా. అందుకనే 3 monthsలో మనం రిటర్న్ ఇండియాకి వెళ్ళిపోతాము అనేది వాళ్ళకి చెప్పడం కోసం ఒక ఆల్రెడీ మనం టికెట్ బుక్ చేసుకొని ఆ టికెట్ని కూడా వాళ్ళకి ప్రూఫ్గా సబ్మిట్ చేయాలి. ఇదిగోండి మీరు 3 months ఇస్తే నేను ఈ టైంకి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను మా కంట్రీకి అని వాళ్ళకి చూపించాలన్నమాట. అప్పుడు వాళ్ళు నమ్ముతారు, ఓకే టికెట్ కూడా బుక్ చేసుకున్నారు కాబట్టి వెళ్ళిపోతారు ఖచ్చితంగా అని. సో ఇది ఆప్షనల్ అనమాట, అన్ని టైంలో అవసరం లేదు, బట్ స్ట్రాంగ్గా మనకి ఇంకా కావాలి ఖచ్చితంగా, అండ్ ఖచ్చితంగా మనం రిటర్న్ వచ్చేస్తాము అనుకున్నప్పుడు ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. వీసాకి, విజిటర్ వీసాకి ఎప్పుడైనా మనం పెట్టే డాక్యుమెంట్స్ ఏనమాట, అవి ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో మనకి వీసా సక్సెస్ రేట్ అనేది అంత మంచిగా ఉంటుంది. అది ఆప్షనల్, ఈ ఫ్లైట్ బుకింగ్ టికెట్స్ అనేవి ఆప్షనల్, బట్ చూపిస్తే మంచిది. అలానే అకామిడేషన్ ప్రూఫ్ అండి. న్యూజిలాండ్కి వెళ్ళిన తర్వాత ఎక్కడుంటాము, సపోజ్కి విజిటర్ వీసా మనం ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్తే కనుక వాళ్ళ అకామిడేషన్ ఇస్తే వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళు రెంటల్లో ఉంటున్నారా, కొనుక్కున్నారా, వాళ్ళ హౌస్ ఎక్కడ ఏంటి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే బయట ఎక్కడైనా మనం ప్లేసెస్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాము అంటే ఇందాక చెప్పినట్లుగా ఆ హోటల్ అకామిడేషన్స్, బుకింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ ప్రూఫ్, అకామిడేషన్ ప్రూఫ్ 3 months వాళ్ళు ఇస్తే 3 months నువ్వు ఎక్కడ స్టే చేస్తావు అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వడం, హోమ్లెస్గా ఉండడం అలా కుదరదు కాబట్టి మనం అది కూడా స్ట్రాంగ్గా జెన్యున్గా పెట్టుకోవాలన్నమాట. మనం ఎక్కడ ఉండబోతున్నాము, వచ్చిన 3 months ఎలా ప్లాన్ చేసుకున్నామని. ఎందుకు నేను 3 months 3 months అంటున్నాను అంటే 3 to 6 months ఉంటుంది అనమాట విజిటర్ వీసా. అందుకనే ఫస్ట్ 3 months గురించి మాట్లాడుతున్నాను. ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాము. కవర్ లెటర్ అండి, ఒక లెటర్ జస్ట్ మనం ఏమైతే ఫీల్ అవుతున్నామో మన మైండ్లో, మన మనసులో అది రాసేయాలన్నమాట. జెన్యూన్గా రాయాలి. సో నేను ఇందుకు వస్తున్నాను, ఇప్పుడు మొన్న మా పేరెంట్స్ వచ్చారు కదా, సో మా డాటరు ఫ్యామిలీ అక్కడ ఉంది, మా మనవలు ఉన్నారు, నేను చూడాలనుకుంటున్నాను, ఒక 3 months time spend చేద్దాం అనుకుంటున్నాము, అండ్ అక్కడ కొన్ని ప్లేసెస్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నాము, అవన్నీ మొత్తం అన్ని డీటెయిల్స్. ఇప్పుడు మమ్మల్ని చూడడానికి వచ్చారు కాబట్టి మా వీసా, మా పాస్పోర్ట్లు, మేము ఎక్కడ ఉంటున్నాము అన్నీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఎంత స్ట్రాంగ్గా సబ్మిట్ చేస్తే సక్సెస్ రేట్ అంత బాగుంటుందని చెప్పాను కదా, అందుకనే ఈ కవర్ లెటర్లోని మనం ఏమైతే సబ్మిట్ చేస్తున్నామో వాటి గురించి అన్నిటి గురించి రాయాలి. అండ్ స్టోరీ రాయాలన్నమాట. ఆ స్టోరీ ఎలా అంటే, మనం మాకు మనిషి ఆ ఇమిగ్రేషన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ మన ముందు కూర్చొని మనల్ని క్వశ్చన్ అడుగుతారు కదా, సో నువ్వు మా న్యూజిలాండ్ ఎందుకు విజిట్ చేయాలనుకుంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఎక్కడ ఉండాలనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, అసలు పర్పస్ ఏంటి ఇలా అడుగుతారు కదా. అలా అడగకముందే మనం ఆ స్టోరీ మొత్తం, నేను ఇండియాలో ఈ వర్క్ చేస్తున్నాను, మా డాటర్ అక్కడ ఉంది న్యూజిలాండ్లోని, నేను ఒకసారి విజిట్ చేద్దాం అనుకుంటున్నాను, అన్నీ క్లియర్గా, మళ్ళీ ఇక్కడ ఇండియాలోని లీవ్ పెట్టాను, ఆ లీవ్ టైంకి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను అంటే కదా, అప్పుడే కదా వాళ్ళు న్యూజిలాండ్ నుంచి మళ్ళీ ఇండియాకి రిటర్న్ వెళ్తాము, ఎందుకంటే ఆల్రెడీ ఇండియాలోని వీళ్ళు ఒక ఎంప్లాయీ కాబట్టి లీవ్ పెట్టుకున్నారు కాబట్టి ఆ లీవ్ అయిపోయే లోపల వెళ్ళిపోతారు రిటర్న్. సో అంత స్ట్రాంగ్గా చూపించారన్నమాట. అంటే ఇండియాలోని మనం ఏం వర్క్ చేస్తున్నాము, మనకి ఇన్కమ్ సోర్స్ ఏంటి, స్ట్రాంగ్ టైస్ అంటారనమాట వాటిని. లీవ్ పెట్టుకున్నాం కదా, ఆ లీవ్ లెటరు అన్నీ చూపించాలి. అది దాని గురించి కవర్ లెటర్లో క్లియర్గా రాయాలి. మన ప్లాన్ ఏంటి, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నాము, ఎన్ని నెలలు ఉందాం అనుకుంటున్నాము, అసలు విజిటర్ వీసా మీద న్యూజిలాండ్లో ఎన్ని నెలలు ఉందాం అనుకుంటున్నాము, ఉంటున్నాము అంటే పర్పస్ ఏంటి, ఎందుకు అన్ని నెలలు ఉందాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, క్లియర్గా రాయాలన్నమాట అందులోని. సో జెన్యూన్గా రాయాలి, ఫేక్ అస్సలు ఉండొద్దు, జెన్యూన్గా రాయాలి. ఒక హ్యూమన్, అందరూ హ్యూమన్సే కాబట్టి మనం ఏం చెప్దాం అనుకుంటున్నామో చాలా నీట్గా, క్లియర్గా, కాన్ఫిడెంట్గా అందులో రాస్తే వాళ్ళకి చూడగానే అర్థం అవ్వాలన్నమాట, ఈ క్యాండిడేట్కి మనం వీసా ఇవ్వాలి అని చెప్పి. అంత క్లియర్గా ఉండాలి, అంత నీట్గా రాసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ లెటర్, ఇందాక చెప్పాను కదా, మనం ఇండియాలో ఆల్రెడీ వర్క్ చేయాలి కాబట్టి ఆ లీవ్ లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ని మనం ఇక్కడ ఇమిగ్రేషన్ టీమ్కి అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేసినప్పుడు ఇస్తే కనుక వాళ్ళు నమ్ముతారు, ఇండియాలో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు కాబట్టి బ్యాక్కి వెళ్ళిపోతారు, ఆ టైంకి లీవ్ అయిపోయే టైంకి బ్యాక్కి వెళ్ళిపోతారు, మళ్ళీ రీజాయిన్ అవుతారు జాబ్లోని అని చెప్పి వాళ్ళు నమ్ముతారనమాట. సో ఇది ఒక ప్రూఫ్. అండ్ మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉంటాయి కదా, అది కూడా ప్రూఫ్గా సబ్మిట్ చేయాలి. అడుగుతారు, ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట, మీకు చూపిస్తాను ఎప్పుడైనా అప్లికేషన్లో ఆప్షన్ ఎక్కడ ఉంటుందో అందులో సబ్మిట్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఇదిగోండి, మనం ఫ్యామిలీని విజిట్ చేద్దాం అనుకుంటున్నాం అనుకోండి, న్యూజిలాండ్లో ఉన్న మన ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నాం అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఒక ఇన్విటేషన్ లెటర్ ఇవ్వాలి మనకి. న్యూజిలాండ్లో ఎవరైతే మన ఫ్యామిలీ ఉంటున్నారో వాళ్ళు ఒక ఇన్విటేషన్ లెటర్ ఇవ్వాలి. అలా ఇవ్వాలి, వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు రెసిడెంట్ అయ్యి ఉండాలన్నమాట న్యూజిలాండ్లోని. నార్మల్గా వాళ్ళు కూడా విజిటర్ వీసా మీదనో వర్క్ వీసా మీదనో ఉన్నారనుకోండి, వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేయడానికి ఉండదు. వాళ్ళు కూడా రెసిడెంట్స్ అయితేనే, న్యూజిలాండ్ రెసిడెంట్ అయితేనే వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేయగలరు. సో ఒకవేళ మనం వెళ్ళి కలవబోయే family or friends New Zealand resident అయితే వాళ్ళ దగ్గర నుంచి ఇన్విటేషన్ లెటర్, అదొక డాక్యుమెంట్ అనమాట. ఇందాక మీకు చెప్పాను ఆల్రెడీ దీని గురించి. అండ్ ఇప్పుడు ఈ మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని సరిపోతాయి. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్తాను. ఫస్ట్ మనకి న్యూజిలాండ్లోని ఇమిగ్రేషన్ వెబ్సైట్ ఒకటి ఉంటుందండి, రియల్మీ అని ఉంటుంది, REALME, Realme అని ఉంటుంది. అందులోని మనం ఫస్ట్ రిజిస్టర్ అయ్యి ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం న్యూజిలాండ్ ఇమిగ్రేషన్ వెబ్సైట్కి వెళ్ళి విజిటర్ వీసా అప్లై చేసుకుంటే అది రియల్మీ అకౌంట్కి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అది నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు నెక్స్ట్ ఎప్పుడైనా, ఆ అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలి కంప్లీట్గా, ఆప్షన్స్ అన్నీ ఎక్కడుంటాయి ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. బట్ ప్రెసెంట్ అయితే నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇమిగ్రేషన్ వెబ్సైట్ మీరు గూగుల్లోకి వెళ్ళి just New Zealand immigration website visitor visa అని కొడితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒక్క నిమిషం అండి, మా బాబు వచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి విజిటర్ వీసా అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయడం. ఇది మనం రియల్మీ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత అండ్ ఇమిగ్రేషన్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అయిన తర్వాత విజిటర్ వీసాకి అప్లై చేసినప్పుడు స్టార్ట్ అప్లై కొట్టినప్పుడే మనకు ఒక ఫామ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఫామ్ మొత్తం క్లియర్గా నీట్గా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అండ్ నెక్స్ట్ డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేస్తాం కదండి, అవి PDF ఫార్మేట్లోని ఉంటే కరెక్ట్గా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. కొన్ని అంటే ఫోటో ఒకటి JPEG అడుగుతుంది, మిగతావన్నీ కూడా PDF ఫార్మేటే అడుగుతుంది అనమాట. సో మనం దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫస్టే PDFలోని క్రియేట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అండ్ దీనికి ఫీ ఉంటుంది, అది లాస్ట్లో అప్లికేషన్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత అన్నీ ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత అప్పుడు ఫీ అడుగుతుంది అనమాట. ఆ ఫీని పే చేయాలి. అది ఇంటర్నేషనల్ కార్డు ఉండాలి, ఎందుకంటే డాలర్స్లో మనం పే చేస్తాము.
ఇంకా సబ్మిట్ చేసిన తర్వాత వెయిట్ చేయడమే, ఏమీ లేదు. మనకి మెయిల్ వస్తుంది అండ్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అదే అకౌంట్లో మనకి స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది. మీకు అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలోని. అండ్ మనం ఇంకా వెయిట్ చేయడమే, ఇమిగ్రేషన్ టీమ్ దగ్గర నుంచి మనకి మెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయడమే. ఒకవేళ మధ్యలో వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చి ఇంకేమైనా డాక్యుమెంట్స్ వాళ్ళు అడిగారనుకోండి, మనల్ని రిక్వెస్ట్ చేశారనుకోండి, అవి కూడా మనకి మెయిల్ రూపంలో వస్తాయి. మనం చక్కగా మెయిల్ని ట్రాక్ చేసుకుంటూ వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్స్ అడిగితే మనం సబ్మిట్ చేస్తూ ఉంటే ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. అండ్ ఇది ప్రాసెసింగ్ టైం ఎంత అంటే ఖచ్చితంగా 20 to 30 days ఉంటాయి, వర్కింగ్ డేస్ అండి. 20 to 30 ఉంటాయి. 4 వీక్స్ అనుకోండి, 4 వీక్స్ అలా ఉంటాయి ఖచ్చితంగా. బట్ అప్పుడప్పుడు అక్కడ తక్కువ అప్లికేషన్స్ ఉండి పెద్ద లైన్ ఉంటుంది కదా, ఆల్రెడీ విజిటర్ వీసాకి చాలామంది అప్లై చేస్తారు, ఒక్కొక్కరికి వెరిఫై చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ టైం ఫ్రేమ్ ఉంటుంది అనమాట. ఇంకా వీసా ఫీజు అనేది ఇదిగోండి అప్రాక్సిమేట్లీ ఇంత ఉంటుంది అన్నమాట. అంటే మనకి అరౌండ్ 11,000 రూపీస్ అలా ఉంటుంది, ఇండియన్ కరెన్సీలో అయితే అలా ఉంటుంది అప్రాక్సిమేట్లీ. ఇప్పుడు నేను టిప్స్ చెప్తాను, ఈ టిప్స్ ఫాలో అవుతే మీకు వీసా సక్సెస్ రేట్ అనేది కొంచెం బాగుంటుంది. ఏంటనేది మనకి ఇండియాతోని స్ట్రాంగ్ టైస్ ఉన్నట్లుగా వాళ్ళకి చూపించాలండి. అంటే మనకి ఇండియాలోని ఒక హౌస్ ఉందనుకోండి, సో ఖచ్చితంగా మనం న్యూజిలాండ్ విజిట్ చేసిన తర్వాత మన ఓన్ హౌస్ ఇండియాలోనే ఉంది కాబట్టి రిటర్న్ వస్తాం. అంటే ఆ ఓన్ హౌస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ని ప్రొవైడ్ చేయాలి. ఆ హౌస్ మన పేరు మీదే ఉంది, రిజిస్టర్ అయ్యింది అని చెప్పి అవన్నీ డాక్యుమెంట్స్, దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటారనమాట. ఇవన్నీ వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలానే మనం జాబ్ చేస్తున్నాం అనుకోండి, ఆల్రెడీ ఇండియాలోని పలానా కంపెనీలో జాబ్ చేస్తున్నాను, ఇవి నా లేటెస్ట్ బ్యాంక్ స్టేట్మెంటు, నా పే స్లిప్స్, నా శాలరీ స్లిప్స్, ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ప్రూఫ్ నేను ఇండియాలో వర్క్ చేస్తున్నట్లు. అండ్ లీవ్ పెట్టాను, ఇదిగోండి లీవ్ లెటర్, ఈ లీవ్ అయ్యే లోపల నేను మళ్ళీ రీజాయిన్ అవ్వాలి అని చెప్పి అదొక ట్రస్ట్ చేయడానికి అనమాట వాళ్ళు మనల్ని, అదొక డాక్యుమెంట్. అండ్ బిజినెస్ అయితే ఇందాక చెప్పినట్టుగా బిజినెస్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్. అండ్ మనకి ఏమైనా ప్రాపర్టీస్, అదే చెప్పాను కదా, హౌస్ కానీ లేదంటే ఇంకేమైనా ల్యాండ్ అలాంటివి, ఫ్లాట్స్, ప్లాట్ ఇలాంటివి ఏ ఉన్నా కానీ మన పేరు మీద ఉంటే వాటి డాక్యుమెంట్స్ని తప్పకుండా సబ్మిట్ చేయండి. మనకు అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మన ఇండియాతో మన స్ట్రాంగ్ టైస్ అంటారనమాట వాటిని, అవి వాళ్ళు ట్రస్ట్ చేస్తారు. లేదంటే ఫ్యామిలీ, సో నాకు ఒక చిన్న పాప ఉంది చూసుకోవాలి, లేకపోతే నాకు గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకి చూసుకోవాలి, అలాంటివి ఏమైనా స్ట్రాంగ్ టైస్ ఫ్యామిలీని, అంటే మనం లేకపోతే ఇంకా అవ్వదు అక్కడ, నేనే మొత్తం నడిపిస్తున్నాను కాబట్టి అన్నట్టుగా చూపించాలన్నమాట. ఓల్డ్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళని నేను చూసుకోవాలి, సో నేను రిటర్న్ వచ్చేస్తాను అంటే ఇదంతా ఎందుకు అంటే న్యూజిలాండ్ వస్తాను జస్ట్ విజిటింగ్ వీసాకి, విజిటింగ్ పర్పస్ మాత్రమే, అండ్ బ్యాక్కి తప్పకుండా వచ్చేస్తాను, మీ కంట్రీలో నేను ఎక్కువగా అంటే అది వీసా టైం అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఉండను, వచ్చేస్తాను అని చెప్పి వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి, ఫ్లైట్ టికెట్స్ అనేవి రిటర్న్ టికెట్ బుక్ చేసేసి చూపించవచ్చు. బట్ వీసా కన్ఫర్మ్ అవ్వకుండా మనం ట్రావెల్ టికెట్స్ అనేవి బుక్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే అన్ని వేళలా వీసా అప్రూవ్ అవ్వదు, కొన్నిసార్లు రిజెక్ట్ కూడా అవుతుంది, అది చెప్పలేమన్నమాట. సినారియో బట్టి మనం సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ బట్టి ఉంటుంది. ఇంకొకటి మనం ఇది గుర్తుపెట్టుకోండి, సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అనేవి చాలా క్లియర్గా ఉండాలి. ఏదో బ్లర్గా వాళ్ళకి సరిగ్గా కనిపించకుండా అలా కాకుండా ప్రింట్ అనేది మనం అన్ని పీడిఎఫ్లోనే తీస్తాం కాబట్టి ప్రింట్ అనేది చాలా క్లియర్గా ఉండాలి. వాళ్ళకి చిరాకు రాకూడదు, అది చదివేటప్పుడు చూసేటప్పుడు చిరాకు రాకూడదు అనమాట, ఇరిటేట్ అవ్వకూడదు వాళ్ళు, ఏంటిది సరిగ్గా కనిపించట్లేదు అని. చాలా క్లియర్గా ఉండాలి. అప్పుడు మనకి ఆ అప్లికేషన్లోనే మన కాన్ఫిడెన్స్ అంతా కనిపించాలన్నమాట వాళ్ళకి. అదండి. ఇంకొకటి, హానెస్ట్గా ఉండాలి. మనం ఏం చేయబోతున్నాం, మన ప్లాన్ ఏంటి న్యూజిలాండ్లో అనేది చాలా క్లియర్గా హానెస్ట్గా వాళ్ళకి చెప్పగలగాలి ఆ డాక్యుమెంట్స్తో. అంతేగాని ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి పెట్టేసి వాళ్ళని చీట్ చేసి ఇలాంటివి ఏమీ చెయ్యొద్దు, మనకు అంత అవసరం కూడా లేదు. విజిట్ చేయకపోయినా పర్వాలేదు కానీ ఫేక్ డాక్యుమెంట్స్ని పెట్టేసి చీట్ ఇవన్నీ వద్దండి. సో జస్ట్ నార్మల్గా మనం ఏమనుకుంటున్నామో చాలా జెన్యూన్గా హానెస్ట్గా మనం అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి అండ్ లెటర్లో కూడా చాలా క్లియర్గా హానెస్ట్గానే రాసుకుంటే మనం మన ప్లాన్ ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవుతుంది. అండ్ వీసా సక్సెస్ రేట్ కూడా క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది అండ్ హైగా ఉంటుంది, సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. బట్ అనవసరంగా వాళ్ళని చీట్ చేద్దామని చెప్పి ఫేక్ లెటర్స్ ఇవేమి పెట్టొద్దు. అదనమాట నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉండి నేను ఏమైనా మర్చిపోయి ఉంటే కనుక కామెంట్లో నేను యాడ్ చేస్తాను. మీకు కూడా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను మళ్ళీ దాని గురించి ఒక వీడియో చేయడం కానీ లేదంటే మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా ఒక వీడియో క్రియేట్ చేసి దానికి పెడతాను.
నాకు తెలిసినవైతే ఇవే, ఎందుకంటే నేను రీసెంట్గా మా ఫ్యామిలీకి విజిటర్ వీసా అప్లై చేశాను కాబట్టి, పేరెంట్స్కి విజిటర్ వీసా అప్లై చేశాను కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యింది ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని. ఎందుకంటే ఫస్ట్ టైం రిజెక్ట్ అయ్యింది, అప్పుడు నేను ఏం మిస్టేక్స్ చేశాను అనేది నాకు తెలిసింది. సో సెకండ్ టైం మళ్ళీ అప్లై చేసినప్పుడు ఆ మిస్టేక్స్ నేను చేయకుండా చేశాను. అందుకే ఇప్పుడు మీకు చెప్తున్నాను, వీడియో కూడా చేస్తున్నాను. నాకు కొంచెం దాని మీద ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి నాకున్న టిప్స్ మీరు ఎవరికైనా యూజ్ అవుతే మంచిదే కదా, అందుకని. అండ్ యా, మన యూట్యూబ్ ఫ్యామిలీలో కూడా కొంతమంది అడుగుతున్నారు, అక్క విజిటర్ వీసా ఎలా అప్లై చేసుకోవాలి, నన్నే ఇన్విటేషన్ లెటర్ ఇచ్చేయమంటున్నారు. సో నేను ఇన్విటేషన్ లెటర్ ఇవ్వలేను, ఎందుకంటే ఇక్కడ రెసిడెంట్స్ మాత్రమే ఇన్విటేషన్ లెటర్ ఇవ్వగలరు, అండ్ అది కూడా ఫ్యామిలీకే ఇస్తారండి. అవన్నీ కూడా చెప్పాను కదా, ఇన్విటేషన్ లెటర్ ఇచ్చేసినంత మాత్రాన ఇమిగ్రేషన్ టీము ఓకే ఇన్వైట్ చేశాడు కదా తీసుకొచ్చేద్దాం అని అనుకోరు. వాళ్ళకి మనకి ఏంటి రిలేషను అనే డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోవాలి. సో ట్రై చేయండి తప్పకుండా, మీరు ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే. ప్రాసెస్ చాలా సింపులే, బట్ జెన్యున్గా హానెస్ట్గా మనం ఏం చేయాలనుకుంటున్నామో క్లియర్గా పెట్టుకుంటే సరిపోతుంది. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉంటే ఇంకా బాగుంటుంది, చూసుకోండి.